మహిళలకి ఇటు చూడమని చెప్పండి, మీరు సైడ్‌కి ఉండండి కొద్దిగా.
ఏ అన్న, ఇటు చూడండి.
అందరు ఇటు చూడుర్రి.
శానా.
अध्यक्ष, डाल दो जी, तुम डाल दो तो पूरा दानी सर।
బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి. ఎంత అసలు? వాటర్ బాల్, వాటర్.
सलीमन, इधर देखो।
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఏదైతే వాగ్దానం చేసిర్రో ఈ వాగ్దానాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా సబ్జెక్ట్ వైజ్గా దాని విధి విధానాలు కూడా సక్రమంగా పొందుపరుస్తూ ముందుకు తీసుకుపోతారు. కానీ మీరు మాత్రము మీ మాటలని కంట్రోల్లో పెట్టుకోండి, లేకపోతే మీరు ఊళ్ళల్లో తిరిగే పరిస్థితి అనేది ఉండదు. మీ ఏదైతే మీ బిల్లులు బిల్లులు అని చెప్తున్నారో ఆ బిల్లులు ఇప్పించి అప్పుడు మీరు మాట్లాడండి. అప్పటిదాకా మీరు ఆ మాటకు అర్హుడు కాడని నేను తెలియజేస్తా ఉన్నా. నాకు కాంగ్రెస్ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన ప్రకారము మన తెలంగాణ రెండో ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇవ్వడం జరిగింది. నిన్న ఏదైతే చేవెళ్ళ సభలో మన గ్యాస్ బండ 500 రూపాయలు, గృహజ్యోతి 200 యూనిట్లకు చేసినందుకు మేమందరము కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మా కోటగిరి మండల గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ పార్టీ కార్యక్రమము మా యొక్క ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరియు పార్టీ అధ్యక్షుడు షాహిద్ గారు, మరియు అదేవిధంగా నాతోటి ఎంపీటీసీలు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు మరియు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, యూత్ ప్రెసిడెంట్లు మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు మా మహిళలు, అక్కచెల్లెలు అందరం కూడా సంతోషంతో రోడ్డుపైకి వచ్చి మాకు చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు ఇది ఇచ్చింది ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మాట చెప్తే మడిమ తిప్పకుండా పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆనాడు కూడా ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం లాగా నడిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇంటర్ చదువుకున్న పిల్లగాడు కూడా టీచర్ ఉద్యోగం చేసి ఈ పొద్దు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరియు 10th pass అయిన పిల్లలు కూడా పట్వారీ ఉద్యోగం ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ. మరియు అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ నిన్న మా శాసనసభ్యులు గారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆయనకు నేను ప్రతిసారి నా శిరస్సు వంచి చెప్తా ఉన్నా, అయ్యా మీ వయసు పైబడింది, మీరు జర మాటలు జాగ్రత్త మాట్లాడండి. నిన్న చెప్తా ఉన్నాడు పాపం, కళ్యాణ లక్ష్మి ఏమైంది తులం బంగారం అని అడుగుతున్నాడు. అయ్యా మీరు మంచి మాట అడిగిర్రు, దానికి నేను సంతోషిస్తా. తమరు గొప్ప గొప్ప డబ్బలు కొట్టుకునేటువంటి చెప్పుకుంటూ వచ్చి మీరు ఏదైతే పేద ప్రజల ఇండ్ల బిల్లులని తక్షణమే ఇవ్వండి అని నేను మీ ప్రెస్ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మేము తప్పకుండా మా యొక్క ముఖ్యమంత్రి గారు మాట ఇస్తే మడిమ తిప్పకుండా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాడు.